ఈరోజు. కానీ ఇరవై ఆరులో మనం ఈ ప్రాజెక్టుని పూర్తి చేసుకున్న తర్వాత మొదటి సంవత్సరంలో మనకున్నటువంటి ప్రొజెక్షనే సుమారు ఐదు లక్షల మంది, యాభై లక్షల మంది సంవత్సరానికి ఇక్కడ నుంచి వినియోగిస్తారనేటటువంటి ప్రొజెక్షన్ ఉంది. అంటే ఈ ప్రాజెక్టు కట్టిన తర్వాత సుమారు almost double the amount of passengers ఇక్కడ నుంచి మనం చేసుకోగలుగుతున్నాం. అలా అని మనకున్నటువంటి టెర్మినల్ బిల్డింగ్ కెపాసిటీ కూడా అరవై లక్షల మంది సంవత్సరానికి వినియోగించుకునే విధంగా టెర్మినల్ బిల్డింగ్ని మనం కట్టించుకుంటున్నాం. మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల రన్వేని మనం పెట్టుకుంటున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రపంచంలో ఏవైతే పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లు ఉన్నాయో పెద్ద పెద్ద నగరాల్లో దానికి ధీటుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇప్పుడు నుంచే ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం. అంటే భవిష్యత్తులో ఒక యాభై సంవత్సరాల వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్తో మేము మాట్లా M R O maintenance repair overhaul facility పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లో ఆ కార్యక్రమాలు చేస్తారు, అది కూడా ఇక్కడ మనం తీసుకొని వస్తున్నాం. అలాగే మా డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎడిషనల్గా ఇంకేమైనా ట్యాగ్ చేయొచ్చా, ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్ కానీ లేకపోతే ఫ్లైట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఏవైనా సరే ఈ ఏవియేషన్కి సంబంధించి ఇంకా ఏ సెక్టర్స్ నుంచి ఏవి తీసుకొని రావాలన్నా సరే మన విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి తీసుకొని రావడానికి నా వంతుగా కూడా ఒక మినిస్టర్గా నేను ప్రయత్నం చేసి అన్ని రకాలుగా బిల్డప్ చేస్తున్నాం. ఇక దీనికి కావాల్సినటువంటి కనెక్టివిటీ, ప్రస్తుతం హైవే కనెక్టివిటీ ఉంది. హైవేలో ముఖ్యంగా విశాఖపట్నం దగ్గరలో చూసుకుంటే ట్రాఫిక్ వల్ల అనేక ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఎన్హెచ్ఏఐతో కూడా మాట్లాడి అక్కడ ఏవైనా ఆ బాటిల్ నెక్గా ఉన్నటువంటి ఆ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ స్మూత్ ట్రాఫిక్ ఫ్లోకి ఏదైతే చేయాలో దానికి కూడా మేము దృష్టి పెట్టి చేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు కూడా హామీ ఇచ్చారు, ఈ ఉత్తరాంధ్రకి సంబంధించి ప్యారలల్గా బీచ్ రోడ్డును కూడా ఒకటి ఏర్పాటు చేస్తామని. విశాఖపట్నం నగరం నుంచి మా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పోర్టు వరకు కూడా ఈ బీచ్ రోడ్ని కంటిన్యూ చేసి కేవలం ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ అనే కాకుండా మనకున్నటువంటి ఫిషర్మెన్ మత్స్యకార గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఈరోజు ఎకనామిక్ బూస్టప్ రావాలనంటే దానికి ప్రత్యేకమైనటువంటి కారిడార్గా ఏర్పాటు చేసి బీచ్ హైవే కూడా ఒకటి తయారు చేయాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఉంది. దాన్ని కూడా మొన్నే మీరు చూశారు, ఢిల్లీకి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారికి కలిసాం, ఆయన దృష్టిలో కూడా ఇది పెట్టాం, ఆయన కూడా ఖచ్చితంగా సహకారం నార్త్ నుంచి అందిస్తామని చెప్పారు. సో ఆ హైవేను కూడా ఈరోజు ప్యారలల్గా బిల్టప్ చేసుకుంటే మనకి విశాఖపట్నం నుంచి మేజర్గా ప్రధాన పట్టణంగా ఉంది, అక్కడ నుంచి ఎక్కువ ట్రాఫిక్ మనకి ఎయిర్పోర్ట్కి వస్తుంది కాబట్టి రెండు ప్యారలల్ హైవేస్ కానీ ఎన్హెచ్ఏ ఒకటి బీచ్ హైవే ఒకటి ఉంటే ఇబ్బంది లేకుండా కనెక్టివిటీ కూడా మనం అందించుకుంటాం కాబట్టి దాని మీద కూడా మనం దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇక్కడ క్యాచ్మెంట్ ఏరియా ఎయిర్పోర్ట్కి సంబంధించి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఇది ఎలాగో ఈ మూడు జిల్లాలకి సంబంధించినటువంటి క్రౌడ్ అంతా కూడా వాడుకునే ఎయిర్పోర్ట్గా ఉంటుంది. కానీ అదనంగా సదర్న్ ఒడిశాలో ఏదైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసులందరూ కూడా విశాఖపట్నం ఎయిర్పోర్ట్నే వాడుకునే పరిస్థితిలో ఉంటారు. అలాగే ఛత్తీస్గఢ్ రాయ్పూర్ వరకు కూడా వాళ్ళకు కూడా ఎక్కడికైనా వెళ్ళాలనంటే ఒక ప్రధాన ఎయిర్పోర్ట్గా ఇది భవిష్యత్తులో తయారయ్యే అవకాశం ఉంది. అంటే చాలా పెద్ద క్యాచ్మెంట్ ఏరియాకి ఇది ఒక వేదిక కాబోతుంది మన భోగాపురం ఎయిర్పోర్ట్. ఆ స్థాయిలో నిర్మించడానికి మా ఆలోచనలన్నీ కూడా ఉన్నాయి.
దీన్ని కానీ మనం సరిగ్గా మనం క్యాపిటలైజ్ చేసుకొని రైట్ టైంలో ఇన్ టైంలో కానీ దీన్ని కంప్లీట్ చేసుకోగలిగితే ఇంటర్నేషనల్ స్థాయిలో మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి భవిష్యత్తులో వేదికగా మరెన్నో కంపెనీలు, ఇప్పటికే మీరు చూస్తున్నారు chandrababu naidu గారు కానీ, లోకేష్ అన్న గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ IT అని చెప్తే ఉత్తరాంధ్రలో విశాఖపట్నంలో రావాలని చెప్తున్నారు. ఆక్వాకల్చర్ అని అంటే ఉత్తరాంధ్రలో ఒక హబ్గా తయారు చేయాలని అంటున్నారు. అలాగే వివిధ రంగాల్లో వివిధ రంగాల్లో ఇప్పుడు గ్రనైట్ కానీ మైనింగ్ కానీ అలాంటివి తీసుకున్నా సరే ఉత్తరాంధ్ర ఒక మంచి వేదికగా ఉంది. ఇలాంటి ఎన్నో బ్రహ్మాండమైన అవకాశాలు, పొటెన్షియల్ ఉన్నటువంటి మన ఉత్తరాంధ్రకి ఈరోజు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ చాలా అద్భుతమైనటువంటి మార్గాలని మన ముందు ఎందుకు పెడుతుంది. కాబట్టి ప్రధానంగా దీని మీద మేము కాన్సన్ట్రేట్ చేసాం. ప్యారలల్ కూడా కూడా ఏవైతే ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఎల్లుండి మా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా ఆయన దృష్టిలో కూడా పెట్టి ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజలు మీరు అందరూ కూడా చూశారు ఎన్డీఏ కూటమిని ఏ రకంగా ఆశీర్వదించారని. వన్ సైడెడ్గా క్లియర్ కట్ మెజారిటీ ఇచ్చారు. అంటే ప్రజల్లో ఎక్కడా కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు, వాళ్ళు వస్తే ఏంటి వీళ్ళు వస్తే ఏంటి అని సింగిల్ సైడ్ ఒకే సైడ్ని ఈరోజు అద్భుతమైనటువంటి మెజారిటీతో అక్కడ తుని దగ్గర నుంచి మా ఇచ్చాపురం వరకు కూడా వన్ సైడెడ్గా ఈరోజు ఇచ్చారనంటే ఎంతో ఎక్స్పెక్టేషన్తో ఇచ్చారు. ఈ ఎన్డీఏ కూటమి మళ్ళీ వస్తే ప్రజలకి మంచి జరుగుతుంది, ఉత్తరాంధ్రకి మంచి జరుగుతుంది అనే ఆలోచనతో మాకున్నటువంటి ప్రాజెక్టులు ఈరోజు ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్, దానితో పాటు ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టులు. ఆ సాగునీటి ప్రాజెక్టులు గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడా కూడా ఒక్క పర్సెంట్ కూడా ఈరోజు ముందుకు లేకపోవడం వల్లే ఈరోజు ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పు ఇచ్చారు. కాబట్టి ఈరోజు మేము గెలిచామనంటే ఏదో ఆనంద ఉత్సవాల్లో ఉండడం కాదు, మా మీద ఉన్నటువంటి బాధ్యత ఏదో మేము తెలుసుకొని ఈ మంత్ నెంబర్ వన్ ఇది మొట్టమొదటి మంత్ ఇది. ముఖ్యమంత్రిగా పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం చేశారు, ప్రధానమంత్రిగా తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. అంటే రేపటికి ఇంకా నెల అవుతుంది. మొట్టమొదటి నెలలోనే ప్రాజెక్ట్స్ అన్నిటి మీద కూడా ఒక సుదీర్ఘమైన ఆలోచనతో దృష్టి పెట్టి ఇవన్నీ కూడా టైం బౌండ్ మేనర్గా, గతంలో మీరు చూసుంటారు టైం ప్రాజెక్టులు ఎలా మాట్లాడేవారు అంటే రేపు, ఆ రేపు వస్తే మళ్ళీ రేపు, ఆ రేపు వస్తే మళ్ళీ రేపు, ఎల్లుండి, ఇలాగే డేట్ల మీద డేట్లు చెప్పుకొని వెళ్ళారు తప్ప ఒక్క ప్రాజెక్ట్ కూడా ఎప్పుడు పూర్తి చేయలేదు. కానీ మేము బాధ్యతతో ఈరోజు మొట్టమొదటి నెలలోనే ఈరోజు ప్రాజెక్టుకు వచ్చి సందర్శించాం. ఒక డేట్ చెప్తామంటే బాధ్యతతో ఈరోజు ఆ ప్రాజెక్టుని అన్నింటిని కూడా కంప్లీట్ చేస్తామని మా ప్రజలకు కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. మరి నేను కూడా మినిస్టర్గా ప్రత్యేక బాధ్యత ఎయిర్పోర్ట్ మీద తీసుకొని భవిష్యత్తులో ఎప్పటికప్పుడు టైమ్లీగా మేము విజిట్స్ చేస్తాం. మా డిపార్ట్మెంట్ నుంచి కూడా అధికారులు పంపించి ఎక్కడ కూడా ఎటువంటి లోపాలు లేకుండా ఈ ఎయిర్పోర్ట్ని చేస్తాం. ఒక రకంగా అదృష్టం ఏంటంటే మినిస్టర్గా మన ప్రాంతం నుంచే నాకు అవకాశం వచ్చింది. ఈరోజు కన్స్ట్రక్షన్ చేసే జిఎంఆర్ కంపెనీ వాళ్ళ తాలూకు అధినేత కూడా మన ప్రాంతం నుంచే రాజాం ఏరియా నుంచి వచ్చింది.
ఎక్కడ ఇలాంటి అవకాశం ఎవరికి రాకపోవచ్చు, మన ప్రాంతానికి వచ్చింది. అది పాజిటివ్గా తీసుకొని బ్రహ్మాండంగా చేయాలనే ఆలోచనతో వీళ్ళకి కూడా సజెస్ట్ చేశాను. విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ కంప్లీట్ అయిన తర్వాత రేపు చెప్పుకోవాలంటే దేశంలో నెంబర్ వన్ ప్రాజెక్ట్గా, నెంబర్ వన్ ఎయిర్పోర్ట్గా ఇది ఉండాలని వాళ్ళకు కూడా నేను చెప్పాను. ఆ స్థాయిలో మనం చేయాలనేది ఆ స్థాయిలో చేస్తాం. దానికి మేము అందరం కూడా కట్టుబడి ఉన్నామని మా ప్రజలకు అందరికీ హామీ ఇస్తున్నాం.
సార్, విజయనగరం జిల్లా భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయం శంకుస్థాపన చేస్తున్నామని చెప్పి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పి చేశారు. ఇప్పుడేమో గత ఐదేళ్లలో విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పేరు మార్చారు.
పేరు అది ఏముందండి, విశాఖపట్నమే భోగాపురమే అన్నీ ఒకటే.
సార్, గడిచిన గత గత TDP గత TDP ప్రభుత్వంలో రెండు వేల ఏడు వందల ఎకరాలు భూసేకరణ చేశారు.
దానికి దానికి అంత కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం ఏముంది?
కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చి రెండు వేల రెండు వందల ఎకరాలు కుదించింది. మిగతా ఐదు వందల ఎకరాల పరిస్థితి ఏంటి?
రెండు వేల రెండు వందల ఎకరాలు ఎయిర్పోర్ట్ వరకు కుదించింది, ఇంకో ఐదు వందల ఎకరాలు ఉంది, అది గవర్నమెంట్ దగ్గరే ఉంది.
మీ ప్రభుత్వం ఏ విధంగా?
చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెడతాం. దాన్ని కూడా ఏ రకంగా యూటిలైజ్ చేస్తే, ఇది గుర్తుపెట్టుకోండి, ఆ ఐదు వందల ఎకరాలు కూడా ప్రజలకి, ఇక్కడ ఉన్న వాసులకి, మన ఉత్తరాంధ్రకి ఏ రకంగా బెనిఫిట్ అవుతుందో ఆ ఆలోచనల ప్రకారమే దాన్ని వినియోగిస్తాం.
సార్, ఎందుకు ఐదు వందలు ఎక్సెస్ వచ్చిందంటారు?
మరి అప్పుడున్న ప్రభుత్వం మీరు అందరు ఎక్సెస్ కాదు, ఫస్ట్ ఉన్న ప్లాన్లోనే రెండు వేల ఏడు వందల ఎకరాలు ఉంది. కాకపోతే గత ప్రభుత్వం వాళ్ళకి భూమి మీద పిచ్చి ఉండింది కాబట్టి ఒక పక్కన ఒక రెండు వేల రెండు వందల ఎకరాలు పెట్టి ఐదు వందలు ఏదో చేద్దామన్న ప్రయత్నం చేసినట్టున్నారు, అది జరగలేదు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి దాన్ని తిరిగి ప్రజలకు ఏ రకంగా వినియోగించుకోవాలో ఆ ఆలోచనతో ముందుకెళ్తాం.
అంటే ఎయిర్పోర్ట్ వాడరా?
అంటే అశోక్ గజపతి అశోక్ అశోక్ గజపతిరాజు గారు అనేక సార్లు చెప్పారు ఐదు వందల ఎకరాలు కుదించారు, దానివల్ల కొన్ని సెక్టార్స్ తగ్గినాయి అని.
ఎస్,
అవి ఏమైనా ఐడెంటిఫై చేశారు అట్లాంటివి ఏమైనా?
అది
అదే అందుకనే అందుకనే ఆ ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ని కూడా ఎలా యూటిలైజ్ చేస్తే మళ్ళీ బెనిఫిట్. నేను అందుకన్నా ఫ్లైట్ ఫ్లైట్
ఏ సెక్టార్స్ తగ్గినాయి? ఐదు వందల ఎకరాలు తీయడం వల్ల ఏ సెక్టర్?
సెక్టర్స్ తగ్గినాయి అని చెప్పలేదు చెప్పలేదు ఏమి తగ్గించారో వాళ్ళని అడిగారు.
సెక్టర్స్ అది
అదేనండి, అదే అదేనండి నేను అడుగుతుంది కూడా అదే.
వాళ్ళ ప్రభుత్వంలో ఉంది, వాళ్ళ వాళ్ళ ఆన్సర్ ఇవ్వలేదు.
ఏదేది ఏది
వాళ్ళు అప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు.
అది ఇప్పుడు మీరు చేస్తారని అడుగుతున్నాను.
అప్పుడు సార్ అడిగారా?
ఫైవ్ హండ్రెడ్ తగ్గించారు, ఏది తగ్గించారో వాళ్ళని అడిగారు. అప్పుడు బొత్స
అవును, మరి వాళ్ళే తగ్గించారు కదా ఫైవ్ హండ్రెడ్.
అదే సార్, ఇప్పుడు మీరు అయినా చెప్తారా,
సత్యనారాయణ రిప్లై ఇచ్చాడు. ఆ.
మేము మేము చేస్తాం మేము చేస్తాం ఇప్పుడు.
తీయగలుగుతారా బయటకు అంటున్నాను నేను. అది ఇప్పుడు మీరు అదంతా ఓపెన్గా చెప్పగలుగుతారా?
కానీ మేము ఫస్ట్ మేము ఫస్ట్ ఆయనకు కూడా, అశోక్ గారితో కూడా మేము మాట్లాడాం. నేను బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళినప్పుడు కాస్త ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ దేంటో ఎవరికీ తెలియట్లేదు, అది దృష్టి పెట్టమన్నారు. అన్నీ కనుక్కున్నాం.
అదేనండి.
ఆయన కూడా భయపడింది ఏంటంటే ఎయిర్పోర్ట్ కోసం ఇంత ల్యాండ్ సేకరించిన తర్వాత దాన్ని కానీ బైఫర్కేట్ చేసి ఇంకేదైనా చేస్తే అనుకున్న స్థాయిలో డెవలప్మెంట్ ఇక్కడ జరగడానికి అవకాశం ఉండదు కదా, అది ఏం చేశారని అన్నారు. కానీ అది గవర్నమెంట్ దగ్గరే ఉంది కాబట్టి, అది గవర్నమెంట్ దగ్గరే ఉంది కాబట్టి గతంలో ప్లాన్లో ఏ రకంగా చేసుకున్నామో ఆ ప్లాన్స్ మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు ట్రై చేస్తాం.
అయితే ఒక రూమర్ వచ్చింది సార్.
అందులో నేను అన్నాను కదా, ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్ కానీ లేకపోతే అడిషనల్గా మెయింటెనెన్స్ ఫెసిలిటీస్ కానీ యాన్సిలరీ. ఇప్పుడు ఎయిర్పోర్ట్ అని అంటే మనం కేవలం ఫ్లైట్ ఎక్కడమే దిగడం కాదు, hundred and forty departments function చేస్తాయి ప్యారలల్గా. సో దానికి సంబంధించి అడిషనల్గా చిన్న చిన్న యూనిట్స్ రావచ్చు, చిన్న చిన్న ఇన్స్టిట్యూషన్స్, ఆర్గనైజేషన్స్ రావచ్చు. దాన్ని మళ్ళీ ఇన్వైట్ చేయాలి మనం. కేవలం మన ఇండియానే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో మనం ఇన్వైట్ చేసుకోగలిగితే, మనకి ఇక్కడ ల్యాండ్ ఉంది, five hundred is additional benefit to us. So దాన్ని వినియోగించుకొని గతంలో కూడా ఏదైతే మన ప్లాన్ ఉండిందో అదే ప్లాన్ ప్రకారం ముందు వెళ్తాం. సో ముందున్నటువంటి భయం ఏంటంటే అప్పుడున్న ప్రభుత్వం కబ్జాదారు ప్రభుత్వం కాబట్టి ఐదు వందలు ఒక్కసారి అనేసరికి అది ఎటు వెళ్ళిపోయిందో అన్న భయంతో ఆ రోజు ఇది పడ్డాం.
అంటే ఎంఎన్సీ కంపెనీలకి ఇవ్వ ఇచ్చేందుకు ఒక రూమర్ వచ్చింది.
భయపడే అన్నారు
ఎంఎన్సీ కంపెనీలకు సంబంధించి ఒక ఇద్దరు ప్రతినిధులు కూడా ఇక్కడ రావడం, ఈ సైట్స్ అన్ని కూడా విజిట్ చేయడం కూడా అప్పుడు రూమర్ వచ్చింది. వాళ్ళకి దారాదత్తం చేయడం కోసం వైసీపీ ప్రభుత్వం ప్రయత్నం చేసిందని చెప్పేసి రూమర్ వచ్చింది.
అదే మరి ప్రయత్నం ప్రయత్నం చేసి ఉంటారేమో ప్రయత్నం చేసి ఉంటారేమో అది
ఎస్, అందుకు సంబంధించి
Sir, are and R
చూడాలి. అది
మీరు
ప్యాకేజీ కోసం కొంతమంది వలస రైతులు, వలస కూలీలు ఇప్పటికీ పోరాటం చేస్తున్నారు.
ఎస్ ఎస్ ఎస్
ఆ సమస్య ఎప్పుడు పరిష్కారం అయ్యారు?
అది కూడా అది కూడా చేస్తామండి. ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక టీం వర్క్గా చేస్తున్నారు. నాకు కూడా ఈరోజు కొంతమంది రిప్రజెంటేషన్స్ ఇచ్చారు, కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. అందరం కూడా ఒకసారి డిస్కస్ చేసుకొని ప్యారలల్గా వాళ్ళకు కూడా న్యాయం చేయాలనేది మా తాలూకా ఆలోచన. దాన్ని కూడా స్టెప్ బై స్టెప్ అడిషనల్గా ఆ కార్యక్రమాలు కూడా చేస్తాం. ఇంకో మాట కూడా చెప్పాలంటే వాళ్ళు కూడా చెప్పింది గత ఐదు సంవత్సరాలుగా చాలా నష్టపోయామని ఎందరో కొంతమందికి ఇచ్చారు. నేనైతే మొట్టమొదటిసారి చేస్తున్నాను, అప్పుడు ఈ జిల్లా మీద దృష్టి పెట్టలేదు నేను. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత చెప్పిన మాటలు ఏంటంటే గత ప్రభుత్వం కొంతమందికి ఇస్తున్నామని చెప్పి వేరే వాళ్ళ పేర్లు పెట్టి ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చారని. సో ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు కొంచెం సెన్సిటివ్గా దాన్ని కొద్ది టైం తీసుకొని మొత్తం పరిశీలించి చేయాల్సిన అవసరం ఉంది. దానికనే కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాం. ఆయన కూడా మొత్తం అందరూ ప్రజాప్రతినిధులతో కూర్చొని అవన్నీ సెటిల్ చేయడం జరుగుతుంది.
ఆ సమస్యను కూడా మీ లోకల్ TDP లీడర్స్ అందరూ కూడా బయటికి తీసుకురావడం కూడా జరిగింది.
సార్, ఎయిర్పోర్ట్ వర్క్ ఎంతవరకు అయిందండి
కరోత బంగారాజు కావచ్చు, ఇంకా TDP నేతలు అందరూ కూడా సమస్యను బయట తీసుకు
ఎస్ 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 అప్పుడు బాగా హైలైట్ చేశారు, అప్పుడు ప్రజల తరపున కూడా ఫైట్ చేశారు. సో అదొక అడ్వాంటేజ్. సమస్య తెలిసిన వాళ్ళు ఈరోజు మన పక్కన ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేస్తారు.
సార్?
సార్, ఇప్పుడు వర్క్ ప్రాసెస్ అంతా గమనించారు కదా, ఎంతవరకు అయింది, ఎంత మేరకు
ఎంతవరకు ఈ వర్క్ కన్స్ట్రక్షన్ వర్క్ ఎంతవరకు కంప్లీట్ అయింది
ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అయిందండి.
కంప్లీట్ అయింది? Twenty five percent
twenty five percent వరకు స్పీడప్ చేస్తాం. మీకు ఎవ్రీ మంత్ నేను అప్డేట్ ఇస్తాను. గతంలో అర పర్సెంటా, ఈ టూ పర్సెంటా, వన్ పర్సెంటా కాదు, ఎవ్రీ మంత్ చాలా పద్ధతిగా ఎంతవరకు జరిగింది, ఎంతవరకు మనం తీసుకెళ్తున్నాం అనేది ప్రజలకి కూడా తెలియజేసి ఒక ట్రాన్స్పరెంట్ పద్ధతిలో ఇక్కడ ఎయిర్పోర్ట్ తాలూకా కనెక్ట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అంతా కూడా ప్రజలకు తెలియజేస్తాం.
రాష్ట్రంలో ఏవియేషన్ పరిస్థితి ఎలా ఉంది? కొత్తగా ఎయిర్లైన్స్ ఏమైనా స్టార్ట్ చేయడం కోసం ఏమైనా ప్రపోజల్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రపోజల్స్ ఏమైనా ఉన్నాయా సార్?
మీ దృష్టికి ఏమైనా?
రాష్ట్రంలో ముఖ్యంగా ఈరోజు నేను
ఎంపీ గారు కూడా ఒక ఎయిర్లైన్ ప్రారంభించాలి, మీకు ఆల్రెడీ వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎయిర్ సర్వీస్
రాష్ట్రంలో ఎయిర్ ట్రావెల్ మీద చాలా ఎక్కువ డిమాండ్ పెరిగిందండి. అది కూడా ఎందుకనంటే గత పది సంవత్సరాలుగా ప్రధాని మోదీ గారు అయిన తర్వాత ఎయిర్పోర్ట్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఎయిర్పోర్ట్లు మన దేశంలో ఉంటే నూట యాభై ఏడు ఎయిర్పోర్ట్లకి ఈరోజు మనం చేరుకున్నాం. ఇంకో ముప్పై ఎయిర్పోర్ట్లు అండర్ కన్స్ట్రక్షన్లో ఈరోజు ఉన్నాయి. అంటే ప్రతి రిమోట్ ఏరియాల్లో కూడా సుమారు రెండు వందల మూడు వందల కిలోమీటర్లకి భారతదేశంలో ఒక ఎయిర్పోర్ట్ ఎస్టాబ్లిష్ చేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ఈరోజు అడుగులు ముందుకేస్తుంది. కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుందనంటే మనకి కావలసినంత డిమాండ్ ఉన్నటువంటి ఎయిర్ క్రాఫ్ట్స్ ఈరోజు దేశంలో లేవు. అక్కడక్కడ కొన్ని ఎయిర్ క్రాఫ్ట్స్ ఇంజిన్ ప్రాబ్లం వల్ల సుమారు నూట పది ఎయిర్ప్లేన్స్ ఈరోజు ఆగిపోయి ఉన్నాయి.
సో అవన్నీ కూడా మళ్ళీ మనం తీసుకొని రావాలి. అలాగే ఇప్పుడు సోదరులు చెప్పినట్టు ఇంకా ఎడిషనల్గా కానీ ఎయిర్ క్రాఫ్ట్స్ మనం తీసుకొని రాగలిగితే మన దేశంలో ఎయిర్ ట్రావెల్ని మరింత ఇంప్రూవ్ చేయొచ్చు. ఇప్పుడు ప్రధానంగా గతంలో మీరు చూసేవారు, నేను కూడా ఎంపీగా పది సంవత్సరాలు పనిచేశాను. నేను ఎంపీగా ఉన్నంతకాలం కూడా నేను రైల్వే మినిస్టర్ దగ్గరికి వెళ్ళి నేను ప్రయత్నం చేసేవాడిని, ఏంటి మా శ్రీకాకుళం నుంచి ఇంకో ట్రైన్ స్టార్ట్ చేయండి, లేకపోతే స్టాపేజెస్ ఇవ్వండి ఈ ట్రైన్ కానీ ఆ ట్రైన్ కానీ. ఇప్పుడు నేను మంత్రి అయిన తర్వాత చూస్తున్నాను, మాకు స్పీకర్ దగ్గర నుంచి ఓం బిర్లా గారి దగ్గర నుంచి ఐదు వందల నలభై ఐదు మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అపాయింట్మెంట్లు తీసుకొని వస్తున్నారు. మాకు ఎయిర్పోర్ట్ కావాలండి, లేకపోతే మాకు కొత్త ఫ్లైట్ కావాలండి, మాకు ఢిల్లీకి కానీ వారణాసికి కానీ లేకపోతే చెన్నైకి కానీ ఇలా కనెక్టివిటీ కావాలి. అంటే ఒక రైల్వేస్ దగ్గర నుంచి ప్రధాన ట్రావెల్ మోడ్ నుంచి ఈరోజు ఎయిర్వేస్కి ఏ రకంగా మూవ్ అయ్యామనేది ఒక ఇండికేషన్. అది అందరికీ కూడా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఎయిర్ ట్రావెల్ కూడా అందరూ కూడా చాలా ఈజీగా కన్సిడర్ చేస్తున్నారు. ఫ్లైట్ టికెట్స్ ఫోన్లోనే తీసుకొని ఇమీడియట్గా ట్రావెల్ చేయగలుగుతున్నారు. కాబట్టి నా వంతుగా నేను చేసే ప్రయత్నం ఏంటంటే అడిషనల్గా ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ ఎయిర్లైన్స్ వాళ్ళని మన దేశానికి మన కంట్రీలో కూడా డెవలప్ చేసుకొని ఎక్కడైతే కనెక్టివిటీ ఎక్కువ కావాలని డిమాండ్స్ ఉన్నాయో వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని నేను కూడా ఆలోచిస్తున్నాను.
Thank you
Sir, one more question.
sir, దేశం దేశంలోని రెండో ఎంఆర్
thank you so much.
లాస్ట్ లాస్ట్ చేద్దాం.
Sir, one more question.
దేశంలో రెండో ఎంఆర్ పద్ధతి ద్వారా అశోక్ గజపతిరాజు గారు అశోక్ గజపతిరాజు ఇది స్థాపించేటప్పుడు ఎంఆర్ పద్ధతి ద్వారా ఇక్కడ ఉత్తరాంధ్రలో ఉన్న నిరుద్యోగులకి ఉద్యోగం కల్పించాలనే ఉద్దేశంతో ఎంఆర్ ప్రాజెక్ట్ పెట్టారు.
వెరీ గుడ్, చెప్పండి. ఎస్,
అంటే ఇక్కడే మెయింటెనెన్స్ కానీ మిగతావన్నీ అవి కాదు, ప్రభుత్వం ఆపింది. మళ్ళీ దాన్ని మీరు.
అది ఎన్షూర్ చేస్తామండి. ఇప్పుడు మా ఐడియా అంతా కూడా దీని తాలూకా ఎక్సెసివ్ బెనిఫిట్ మన ఉత్తరాంధ్ర ప్రజలకే రావాలని, ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే నేనే ఫస్ట్ నిల్చుంటాను, మన వాళ్ళకి బెనిఫిట్ జరిగే విధంగా నేను చేస్తాను. అది ఉద్యోగాల్లో కానీ లేకపోతే ఇంకా అడిషనల్గా ఏదున్నా సరే ఖచ్చితంగా ఆ ప్రాసెస్ని ఆ మైండ్ సెట్తోనే మేము ముందుకెళ్తాం. అలాగే ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ మనం మర్చిపోయింది ఏంటంటే కార్గో ఫెసిలిటీ కూడా సుమారు యాభై వేల మెట్రిక్ టన్నులకి సరిపడేటటువంటి కార్గో ఫెసిలిటీ మనం ఫేజ్ వన్లో ఈ ఎయిర్పోర్ట్తో ఎప్పుడైతే డిసెంబర్ అంటున్నామో దాంతోపాటు మనం ప్రారంభోత్సవం చేస్తున్నాం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ లోకల్ లీడర్స్ అందరూ కూడా చెప్పారు, ఎక్కువగా మనకేంటి మ్యాంగో కానీ లేకపోతే అగ్రికల్చరల్ ప్రొడ్యూస్ ఉంటుంది, అది ఇంటర్నేషనల్గా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. అలాగే మా శ్రీకాకుళం వరకు మీరు చూసుకుంటే చాలా వరకు ఆక్వాకల్చర్ కూడా జరుగుతుంది, దాన్ని కూడా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. గ్రానైట్ మైనింగ్ ఉంది, ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఇలా ఉత్తరాంధ్రలో చాలా ఖనిజ సంపద ఉంది, వాటన్నిటిని కూడా మనం డిఫరెంట్ ఏరియాస్కి కానీ ఎక్స్పోర్ట్ చేసుకోగలిగితే అది కూడా మంచి చక్కనైనటువంటి ఎకానమీకి మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్యారలల్గా ప్యాసింజర్ ట్రాఫిక్తో పాటు కార్గో టెర్మినల్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. కార్గో టెర్మినల్ కూడా ఫేజ్ బై ఫేజ్ డెవలప్ చేసుకొని ఒక హబ్గా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ఒక హబ్గా క్రియేట్ చేయడానికి మా వంతుగా మేము ప్లానింగ్ చేస్తున్నాం.
ఈ ప్రాజెక్టుకి సంబంధించి భూసేకరణ మొత్తం పూర్తయిందా?
ఆల్మోస్ట్ అయింది. చిన్న చిన్న issues less than less than less than one percent issues ఉన్నాయి, అవి కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా కూర్చొని అది కూడా సెటిల్ చేస్తాం.
దీనికి సంబంధించి దీని చుట్టూను పెద్ద పెద్ద నాయకులు, బడాబాబులు, ఈ ఆక్రమణలు ఇవన్నీ అని చెప్పేసి అన్నారు.
అన్ని అవి బడా నాయకులు అది జరిగింది, ఇది బడా నాయకులు అది జరిగింది ఇది జరిగింది, ఆ జమానా మొన్న ఎలక్షన్లతోనే అయిపోయింది.
దీనికి ఏమైనా దానివల్ల ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది చేసే పద్ధతిలో మేమందరం కూడా నడుచుకుంటాం. చేయకపోతే ప్రజలు ఏ రకంగా తీర్పిస్తారన్న దానికి మొన్నే గుణపాఠం చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ప్రజలు ఏ రకమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్లాలనుకుంటున్నారో.